kondalaxmanbapuji ఆశయాలు సాధించాలి. నిఖార్సైన telangana, స్వాతంత్ర సమరయోధుడు, తొలి మలి దశ telangana ఉద్యమ నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు సాధించాలని నారాయణఖేడ్ padmashali సంఘం నాయకులు అన్నారు. శనివారం ఆయన 12వ వర్ధంతి సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ ఫోటోకి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ telangana సాధనే ధ్యేయంగా తన ఇల్లుని ఆఫీసుగా మార్చి అనేక కార్యకలాపాలు కొనసాగించి మంత్రి పదవిని సైతం తృణప్రాయంగా వదిలి మహనీయుడని కొనియాడారు. కాగా ఈ నెల 27న కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం పట్ల padmashali కుల బాంధవులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నారాయణఖేడ్ పట్టణ padmashali కుల బాంధవులు పాల్గొన్నారు.
నారాయణఖేడ్ పట్టణంలోని padmashali భవన్లో kondalaxmanbapuji 12వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు తెలియజేశాం. కాగా kondalaxmanbapuji నికార్సైన telangana వాది, telangana ఉద్యమంలో తొలి మలి దశల ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించడంతో పాటు తన ఇంటిని సైతం ఆఫీస్గా మార్చి మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా వదిలి సమాజం కోసం ఎంతో కార్యక్రమాలు కొనసాగించారు. అదే స్ఫూర్తి తీసుకొని నేటి యువత సమాజం పట్ల కొంచెం అవగాహన పెంచుకొని సమాజం కోసం తన వంతు బాధ్యతగా ఆయన యొక్క ఆశయాలు సాధించాలని కోరుకుంటాం. అలాగే kondalaxmanbapuji జయంతి కార్యక్రమం ఈ నెల 20 తారీఖున ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడము చాలా శుభప్రదము. దీనికి padmashali అందరూ కూడా సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. జై మార్కండేయ, జై జై మార్కండేయ.
జై మార్కండేయ. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను సాధించాలి. కొండా లక్ష్మణ్ బాపూజీ ఈరోజు వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా తొలి మలి దశ ఉద్యమకారుడు మరియు క్విట్ ఇండియా స్వాతంత్ర పోరాట యోధుడు మన ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. ఈ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ మన padmashali ముద్దుబిడ్డ కావడం పద్మశాలీయులందరూ గర్వించదగ్గ విషయం. ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతిని కూడా అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఈ మేరకు ప్రభుత్వం కూడా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ నెల 27న ఈ జయంతిని కూడా మరింత ఘనంగా నిర్వహించి తన ఆశయాలను సాధించాలని కోరుకుంటున్నాం. మరియు ఈరోజు శనివారం 21 నాడు కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా ఆయనకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది.